సుమతీ శతకాలు బద్దెన భూపాలుడు నాల్గవ పద్యం. ఎప్పుడు సంపద గల్గిన నప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా జెరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, సంపద కలిగినప్పుడు చుట్టాలందరూ వచ్చి మన చుట్టూ చేరుతారు. అది ఎట్లాగంటే, వర్షం పడి చెరువు నీటితో నిండగానే కప్పలు వచ్చి చేరినట్లు. పద్యాన్ని మరొకసారి రివిజన్ చేసుకుందాము. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడే బంధువులు ఒత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఇలాంటి మంచి తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.